ఇది చాక్లెటేనా? చాక్లెటేనా? ఏమైంది? ఫోటో తీసి తిన్నాడా బావా? చెప్పు, నువ్వు నిల్చొని మాట్లాడు. నీకేం కావాలి నిల్చొని అడుగు. ఏముంది ఎక్కడ? ఏముంది అక్కడ? ఏముంది? ఏముంది దాంట్లో? ఎక్కడికి వెళ్తున్నావు? ఏముంది? ఏం కావాలి నీకు? నీ పేరేంటి? ఇగో తీసుకురాపో. అమ్మా, ఏం చేస్తావు? అక్కడున్నాయి, అక్కడున్నాయి. ఏమున్నాయి అందులో? ఏముంది ఇందులో? ఏముంది దాంట్లో? ఏముంది? రావట్లేదా? లాకేసింది, లాకేసా, లాకేసి. అరే ఏం కావాలి? లాక్ ఎక్కడుందో తెచ్చుకోపో, తెచ్చుకోపో నువ్వు. ఎక్కడుందో ఫ్రిడ్జ్ లాక్ ఎక్కడుందో తెచ్చుకో. ఏం లేవు? చాక్లెట్లు లేవా? నువ్వు సరిగ్గా పలకట్లేవు మరి. చెప్పు, చెప్పు, మళ్ళీ చెప్పు, చెప్పు, మళ్ళీ చెప్పు. చాక్లెట్ కావాలి, చాక్లెట్ కావాలి నీకు. ఓ దేవుడా, ఏడుస్తున్నావు నువ్వు? ఏడుస్తున్నావు నువ్వు, ఏడుస్తున్నావు. ఎందుకు ఏడుస్తున్నావు? ఓయమ్మో, ఈ బాబుకి చాలా కోపం ఎక్కువ కదా. నీకు కోపం ఎక్కువ కదా? నీకు చాలా కోపం ఉంది కదా. ఏం చేస్తున్నావు? కోపం వచ్చేసింది కదా. ఓ చాలా కోపం వచ్చేసింది. ఓయమ్మనే, చాక్లెట్ ఇవ్వనందుక ఇదంతా? చాక్లెట్ ఇవ్వనందుకే కదా ఇదంతా? చాక్లెట్ ఇవ్వనందుక? అది ఎందుకు అలా చేసావు? అది అట్లా ఎందుకు చేసావు?
ఏంటది? నాకు అక్కడ బాల్ ఉంది చూడు, దాని కింద బాల్ ఉంది చూడు, బాల్. ఏంటది? ఏమైంది? చాక్లెట్స్ దొరికినాయా? చాక్లెట్ ఎక్కడుంది? ఎక్కడుంది? ఏది? ఏం చాక్లెట్ అది? ఇదేనా? ఇదేం చాక్లెట్? చాకో స్టిక్స్ అన్నట్ట. ఏంటది? చాకో స్టిక్కా? ఇదేంటి? చాకో స్టిక్కా? ఇదేంటి? ఇది చాక్లెటేనా? ఇది నాకు తెలీదు, చాక్లెటేనా? ఇది చాక్లెటేనా? చాక్లెటేనా? మరి నువ్వు తినేదేంటి? నువ్వేం తింటున్నావు? నువ్వేం తింటున్నావు? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు నాన్న, నువ్వేం తింటున్నావు? ఏం లేదా? నువ్వు తింటున్నావు కదా, ఏంటో? ఏంటది నువ్వు తినేది? మళ్ళీ ఎక్కడికి? ఎక్కడికి కావాలి? వచ్చేసావా? ఎక్కడుంది? ఏం చేయాలి? నువ్వు చెప్పుకో. బావ నవ్వుతుండు ఎందుకు? బావ ఎందుకు నవ్వుతుండు? అడిగావా? అడిగొస్తావా? మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? ఇక్కడ రానా? ఏమైంది? ఫోటో తీసి తిన్నాడా బావ? బావ ఒకడే తింటుండా? తెచ్చుకోపో. నువ్వు అటు ఎందుకు తీసుకెళ్ళావు? నేను తీస్తా అని చెప్పినా కదా, నువ్వు అటు ఎందుకు తీసుకెళ్ళావు మరి? చాక్లెట్ తింటుండా బావ? అవ పిలుస్తుండు బా, పిలుస్తుండు బా, ఇస్తాడు బా, ఇస్తాడు బా.
తినలేదు, తినలేదు, ఇంకా తినలేదు, తినలేదు బేటా, తినలేదు, అక్కడే ఉంది పో. పిలుస్తుండు. ఏంటది అది చాక్లెటేనా? ఇంకేంది దొరికిందిగా, ఎందుకు ఏడుస్తా? ఏడిపించిండు కదా, మళ్ళీ బావ దగ్గరికి ఎందుకు వెళ్తావు? దొంగ.
See the rain fall from the sky. What can help us to stay dry? Twinkle nose, twinkle nose, the umbrella, the umbrella.
ఏమైంది మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు? లోపలికి వెళ్ళినావు ఏడుస్తున్నావు, ఏంటది? ఇటు చూడు, చూపియు, ఇక్కడ చూపియు. ఏంటది? ఏంటి అవి? స్టిక్సా? చూపి చూపి, కవర్ చూపి చూస్తా. సోయా స్టిక్సా? అవి ఇవ్వలేదా బావా? తీసుకున్నాడా? ఇటు చూడు, నాకే చూసి మాట్లాడు. తిన్నాడా బావ? తిన్నాడా? ఇక్కడ చూసి చెప్పు. బావ తిన్నాడా? బావ తిన్నాడా? బావ తిన్నాడా? పాప తిన్నాడా? బావ తిన్నాడా? అందుకే ఏడ్చావా? వెళ్తున్నావు మరి బావ తీసుకుంటుండు కదా, మళ్ళీ లోపలికి ఎందుకు వెళ్తున్నావు నువ్వు? ఏం చేసినావు? కూర్చో, అక్కడ కూర్చో. బావ కొడుతుండు, బావ అన్నీ తీసుకుంటుండు, మళ్ళీ ఎందుకు వెళ్తున్నావు మరి? ఏంటి ఎక్కడికి వచ్చావు నువ్వు? కిచెన్లోకి వచ్చినావు? వస్తుందా సైకిల్ తొక్కడం? వస్తుందా నీకు సైకిల్ తొక్కడం వస్తుందా?
ఏమైంది? ఇక్కడే ఆగిపోయినా.